ఈ రోజు మీకు సిలిండర్ కి సంబంధించి సేఫ్టీకి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మీ అందరికి తెలియజేస్తున్నాను దయచేసి ఈ విషయాలు జాగ్రత్తగా విని మీ కుటుంబ సభ్యులకు మీ ఫ్రెండ్స్ కి తెలియజేయగలరు సాధారణంగా ప్రతి సిలిండర్ ఇంటికి రాగానే అందరూ ఈ సిలిండర్ కి ప్లాస్టిక్ ఉందా సీల్ ఉందా చెక్ చేసుకుంటారు ఈ సిలిండర్ కూడా రాసుంటది ప్లీజ్ చెక్ సీల్ అన్ రాసి కానీ ముందు మనం ఏం చెక్ చేయాలంటే ఒకసారి ఇక్కడికి వచ్చేటైతే ఇక్కడ ఈ సిలిండర్ కి ఈ మూడు స్తంభాలు ఉంటాయి దీని మీద రింగ్ ఉంటుంది ఇది ఎందుకంటే ఎప్పుడైతే మనం స్టౌ కిందికి దీన్ని నెట్టామో స్లాబ్ కిందికి అప్పుడు ఈ రెగ్యులేటర్ డామేజ్ కాకుండా ఈ యొక్క పరికరాన్ని దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది అయితే ఈ పరికరం కింద మూడు మీకు స్తంభాలు ఉన్నాయి ఈ మూడు స్తంభాలు బరువు యొక్క రాసి ఉంటుంది ఇంకొకటి డిఫరెంట్ కలర్ లో ఇక్కడ మీకు గమనించినట్టయితే డి సిక్స్టీన్ రాసింది ఈ సిక్స్టీన్ అంటే ఏంటంటే రెండు వేల పదహారు కొన్ని వాటికి రెండు వేల ఇరవై ఒకటి ఉంటుంది ఇంకా ట్వంటీ వన్ ఉంటుంది ఇది సిలిండర్ యొక్క ఇయర్ ఈ పక్కన డి సంవత్సరంలో ఉన్నటువంటి పన్నెండు నెలని మొత్తం నాలుగు కేటగిరీలు డివైడ్ చేశారు ఏ బిసిడి ఏ అంటే సంవత్సరం నుండి మొదటి మూడు నెలలు జనవరి ఫిబ్రవరి మార్చ్ అదే విధంగా డి అంటే డిసెంబర్ నవంబర్ అక్టోబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ మూడు నెలలు ఈ డి అనేది అర్థం కాబట్టి ఎప్పుడు మీకు సిలిండర్ ఇంటికి వచ్చినప్పటికీ మీరు ఈ సీలు మాత్రమే చెక్ చేయకుండా దాంతో పాటు దీనికి ఎక్స్పైరీ డేట్ ఉంటుందని మీరు చెక్ చేసుకోండి ఈ ఎక్స్పైరీ డేట్ ఉన్నప్పుడు మీరు వాడండి ఇది మూడు నెలల ఈ సిలిండర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పదిహేను ఉంటే డిసెంబర్ లో కూడా దీన్ని మీరు వాడిపో ఈ సిలిండర్ వాడండి లేదా సిలిండర్ డిస్ట్రిబ్యూటర్ గ్యాస్ ఏజెన్సీ సిలిండర్ని సిలిండర్ ని వాపస్ చేసి అంతకంటే ఎక్కువ డేట్ ఉన్నటువంటి సిలిండర్ మాత్రమే మీరు తీసుకోరండి అంతేకాని ఎక్స్పైరీ డేట్ అయిపోయిన సిలిండర్ మీరు వాడదు ఈ విధంగా వాడినట్టు అయితే సిలిండర్ బ్లాస్ట్ జరిగినప్పుడు దానికి వచ్చేటువంటి లక్షల క్లెయిమ్ అనేది మీకు రాదు భారతదేశంలో అత్యధికంగా ఈ అవగాహన ఈ అవేర్నెస్ ఈ నాలెడ్జ్ లేకపోవడం వల్లనే సిలిండర్లు బ్లాస్ట్ జరుగుతున్నాయి ఈ బ్లాస్ట్ జరగడం వల్ల వాళ్ళు కోర్టులో సబ్మిట్ చేసుకున్న ఇన్సూరెన్స్ నెగ్లిజియన్సీ వల్ల ఇది వాళ్ళకి అమౌంట్ రావట్లేదు దయచేసి అందరికీ వినిపిస్తుంది ఏంటంటే ఎప్పుడైనా సరే సిలిండర్ వచ్చిన ఈ కవర్ తో పాటు ఈ ఎక్స్పైరీ డేట్ కూడా మీరు గమనించుకోగలరు థ్యాంక్ యూ ఫ్రెండ్స్